హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, L2 వారికి స్టేటస్లో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఫ్లాట్స్ పంపిణీ ప్రారంభానికి సిద్ధం చేస్తున్నారు. ఇలా ఉంటేనే ఫ్లాట్ ఇస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. మీకు ఎక్కువసేపు సుత్తి కొట్టకుండా నేను క్లారిటీగా డీటెయిల్డ్గా ఒక్క నిమిషంలో చెప్పేస్తానండి. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లిస్ట్ 2 వాళ్ళకి వచ్చిన కొత్త అప్డేట్ అండి ఇది. ఇదిగోండి, ఇక్కడ ఇనిషియల్ అని వస్తుంది కదా, అంటే ఏంటి అని అడుగుతున్నారు చాలామంది. కింద లిస్ట్ 2 అని వస్తుంది కదా, అంటే లిస్ట్ 2 వారికి ప్రారంభం అవుతుంది అని చెప్పేసి అని మనకి మెసేజ్ అయితే ఇస్తున్నారండి. అంటే స్టేటస్లో అప్డేట్ చేస్తున్నారు. మీకు కూడా ఇలా వచ్చిందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉంటే మాత్రం ఇక స్టార్ట్ అయినట్టేనండి L2 వాళ్ళకి. ఇలా అప్డేట్ వస్తే మాత్రం 100కి 100% ముందుగా ప్లాట్ అయితే పంపిణీ చేసేస్తారు. ఇదిగోండి, ఇంకా మీకు స్పష్టంగా అర్థం కావాలంటే మీకు ఇంకా నేను గూగుల్లో కూడా కొట్టి చూశాను, మీకు కూడా చూపిద్దామని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, గూగుల్లో కూడా మనం కొట్టి చూసాము. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇనిషియల్ అని దానికి అర్థం మీకు కూడా చూపిద్దామని క్లారిటీగా నేను గూగుల్లో కూడా కొట్టి ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను. ఇది ప్రారంభ దశ అండి. L2 వారికి ప్రారంభం కాబోతున్నాయి అని స్టేటస్లో అప్డేట్ చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. స్టేటస్లో ఇలా ఉంటే మాత్రం ఇక ఈ విడతలో మీకు double bedroom flats ఖచ్చితంగా ఇచ్చేస్తారండి. ఇప్పుడు ఎందుకు ఇంత ఫాస్ట్గా మళ్ళీ అప్డేట్ చేస్తున్నారంటే, మొన్నటి వరకు కూడా వెనకపోతే అనుకున్నారు, వెనక్కిపోతే ఓట్లు వచ్చే అవకాశం లేదు, అందుకని మళ్ళీ స్పీడప్ చేస్తున్నారు. అందుకని ఈ అప్డేట్ ఇచ్చారు. మీరు స్టేటస్ చెక్ చేసుకోండి, మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. సో ఇదండి ఈరోజు వీడియో. స్టేటస్లో మార్పులు అయితే వచ్చినాయి, మీరు కూడా చెక్ చేసుకోండి. లేట్ చేయకుండా స్ట్రైట్గా పాయింట్ అయితే చెప్పేశాను కదండి, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీలాగా ఎంతోమంది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒక 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.